కంచ గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూముల వివాదం మరింత ముదురుతోంది. H.C.U సహకారంతోనే సరిహద్దుల గుర్తింపు జరిగిందని ప్రభుత్వం ప్రకటించగా అసలు సర్వే జరగలేదని వర్సిటీ రిజిస్ట్రార్ తెలిపారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి రాష్ట్రంలోనే రెవెన్యూ శాఖకు భూమి అప్పగించినట్లుగా, ప్రతిగా మరోచోట భూ బదలాయింపు జరిగినట్లుగా చూపే డాక్యుమెంట్లను ముఖ్యమంత్రి కార్యాలయం విడుదల చేసింది.
ఓవైపు విద్యార్థుల ఆందోళనలు, మరోవైపు విపక్షాల విమర్శల నేపథ్యంలో కంచ గచ్చిబౌలిలోని భూములపై రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టతనిచ్చింది. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం కంచ గచ్చిబౌలిలోని సర్వే నెంబర్ 25లో 400 ఎకరాలపై యాజమాన్య హక్కులు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానివేనని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. దీనిపై హైకోర్టు, సుప్రీంకోర్టులో వేసిన వ్యాజ్యాలపై పోరాడి కాంగ్రెస్ ప్రభుత్వం హక్కులు దక్కించుకుందని పేర్కొన్నారు. ఈ భూమిలో ఒక్క అంగుళం కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందింది లేదన్నారు. ఈ భూమికి సంబంధించి సృష్టించే ఎటువంటి వివాదమైనా కోర్టు ధిక్కరణ కిందకే వస్తుందన్నారు. ప్రభుత్వం ఇక్కడ చేపట్టే ప్రాజెక్టును వ్యతిరేకించే వారంతా రాజకీయ నాయకులేనని, కొందరు స్థిరాస్తి వ్యాపారుల ప్రయోజనాలకు అనుగుణంగా విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తున్నారని, సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2003 జనవరి 13న నాటి ప్రభుత్వం ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్కు కంచ గచ్చిబౌలి గ్రామంలోని భూమిని కేటాయించిందని మంత్రి పొంగులేటి గుర్తు చేశారు. ఆ సంస్థ ప్రాజెక్టు ప్రారంభించకపోవడంతో 2006 నవంబర్ 21న కేటాయింపును రద్దు చేసి AP youth advancement tourism and cultural డిపార్ట్మెంట్కు కేటాయించినట్లు వివరించారు. ఈ భూమి కేటాయింపులపై ఐఎంజీ అకాడమీస్ హైకోర్టులో 2006లో రిట్ పిటిషన్ దాఖలు చేయగా, ఉమ్మడి AP లో రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వాలు భూమి ప్రభుత్వానిదని వాదనలు వినిపించాయని పొంగులేటి గుర్తు చేశారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాదనలు వినిపించగా 2024 మార్చి 7న హైకోర్టు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చిందని తెలిపారు. దీనిని ఐఎంజీ సుప్రీంకోర్టులో సవాల్ చేయగా పటిష్టమైన వాదనలు వినిపించడంతో 2024 మే 3న సదరు పిటిషన్ను కొట్టివేసిందని పేర్కొన్నారు. దీంతో 400 ఎకరాల భూమిపై యాజమాన్య హక్కులు ప్రభుత్వానికి దక్కాయని మంత్రి పొంగులేటి వివరించారు. 2024 జూన్ 19న IT ఇతర ప్రాజెక్టుల ఏర్పాటుకు ఆ భూమిని కేటాయించాలన్న టీజీఐఐసి ప్రతిపాదనల మేరకు రెవెన్యూ శాఖ జూన్ 24న ఆ భూమి హక్కులను బదలాయించినట్లు గుర్తు చేశారు. శేర్లింగంపల్లి మండల రెవెన్యూ అధికారులు భూమికి పంచనామా నిర్వహించి జులై 1న అప్పగించారని, ఆ భూమి అటవీ పరిధిలో లేదని రికార్డుల్లో స్పష్టమవుతోందని పేర్కొన్నారు. జులై 19న వర్సిటీ రిజిస్ట్రార్, ఇంజనీర్, ఈఈతో కలిసి రెవెన్యూ అధికారుల సమక్షంలో భూ సర్వే చేసి హద్దులు నిర్ధారించారని పొంగులేటి వివరించారు. టీజీఐఐసి అభివృద్ధి చేస్తున్న 400 ఎకరాల్లో బఫెల్లో లేక్, పికాక్ లేకులు లేవని, టీజీఐఐసి రూపొందించే లేఅవుట్లో మష్రూమ్ రాక్స్ తో పాటు ఇతర రాళ్ల అమరికను హరిత స్థలాలుగా పరిరక్షించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసిందని పొంగులేటి స్పష్టం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రకటనను H.C.U registrar ఖండించారు. హద్దులు నిర్ణయించేందుకు ఎలాంటి సర్వే నిర్వహించలేదని, ఆ భూములను హెచ్సియుకే ఇవ్వాలని కోరతామని తెలిపారు. వర్సిటీ ప్రకటన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం 400 ఎకరాల భూ బదలాయింపుపై కొన్ని డాక్యుమెంట్లను ముఖ్యమంత్రి కార్యాలయం మీడియాకు విడుదల చేసింది. కంచ గచ్చిబౌలిలో 534.28 ఎకరాలను 2004లోనే కంచ గచ్చిబౌలిలో సర్వే నెంబర్ 25లోని 534.28 ఎకరాల భూమిని 2004 ఫిబ్రవరి 3న H.C.U revenue శాఖకు అప్పగించిందని తెలిపింది. దానికి బదులుగా అదే రోజున గోపనపల్లిలో 36, 37 సర్వే నెంబర్లలోని 397.16 ఎకరాలను హెచ్సియుకు రెవెన్యూ శాఖ బదలాయించిందని వివరించింది. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం అప్పటి రిజిస్ట్రార్ why Narasimhulu, Serilingampally మండల కార్యాలయం అధికారులు సంతకాలు చేసిన డాక్యుమెంట్లను ప్రభుత్వం విడుదల చేసింది.